హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కూర ఎలా రెడీ చేయాలో చూద్దామా? మేక తలకాయని ఇలాగా నీట్గా ఈ బ్లాక్గా ఉన్నదంతా తీసేయాలండి. మనం నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ రఫ్ చేస్తే మనకి బ్లాక్నెస్ అంతా పోతుంది. అది క్లీన్గా చేసుకోవాలన్నమాట. ఇదైతే మెదడు అండి, మేక మెదడు పిల్లలకి చాలా మంచిది అంటారు కదా, ఇది మెదడు మాట. దీన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టాను. ఇదైతే చాలా క్లీన్ చేసుకోవాలండి, బాగా క్లీన్ చేసుకోవాలి దీన్ని. అలా క్లీన్ చేసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వెంట్రుకలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మేక తలకాయని క్లీన్ చేసుకోవాలి. నైఫ్తో దానిపైన ఉన్న పొట్టునంతా తీయాలన్నమాట. తీసేసి మనం క్లీన్ చేసుకుంటే మేక తలకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు నేను ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసేసానండి. అలాగే 2 టమాటాలు కట్ చేశాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని మామిడికాయ అయితే వేస్తున్నానండి. ఇది కొంచెం పులుపు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని నేను మామిడికాయ అయితే వేస్తున్నాను. దీన్ని అయితే పీల్ ఆఫ్ చేసేసి మొత్తం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. నేనైతే సగం బద్ద ఎంతో వేసాను, అంతే. ఎక్కువైతే కాయ కాయ అయితే వేయలేదండి. అంటే టమాటా పులుపు ఉంటుంది కదా, అందుకు టమాటా పులుపు అలాగే మామిడికాయ పులుపు సరిపోతుంది. టేస్ట్ చూసానమాట, పుల్లగా ఉందా లేదా అని. అందుకని ఇంకా అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. మేక తలకాయ కూరని కుక్కర్లో వేస్తేనే మనకి మెత్తగా ఉడుకుతుంది కాబట్టి నేను కుక్కర్ పెట్టేసాను. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసి కాసేపు ఫ్రై చేయాలండి. మేక తలకాయ కూర వండిలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పెద్ద స్పైసెస్ అయితే ఏమేమి వేయనండి, జస్ట్ తక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్నీ మిక్సీ పెట్టేసి ఒకదాని కిందే ఆడేస్తాను అనమాట. ఇందులో అదే మసాలా వేసేస్తాను. ఇగోండి, ఉల్లిపాయలు మగ్గడానికి అయితే ఉప్పు అయితే కొద్దిగా వేసాను. వేసాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ నుంచి మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. పిల్లలకి మేక మెదడు పెడితే బ్రెయిన్ అంటాం కదా, అది చాలా మంచిదంటండి పిల్లలకి. సెపరేట్గా కూడా ఫ్రై చేస్తారు. నేనైతే దీంట్లో కర్రీలోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసాను. పసుపు వేసి ఇదిగో మసాలా ఆడన్నాను కదండి, మొత్తం అన్నీ ఒక్కసారిగానే ఆడేసాను, విడివిడిగా ఏమీ వేయలేదు నేను.
అన్నీ వేసేసి కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే ఇదిగోండి బాగా మగ్గినాయి కదా. మధ్యలో ఒక్కొక్కసారి చూసుకోవాలండి, ఎందుకంటే మసాలా వేస్తాం కాబట్టి మనకి అడుగంటే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మసాలా వేస్తే అడుగు పట్టేస్తుంది. అందుకే మధ్యలో ఒక్కొక్కసారి మనం మూత తీసి చూసుకోవాలి. ఇదిగోండి ఈ ఆయిల్ అయితే మనకి మగ్గినాయి కదా, ఆయిల్ ఫ్రైకి వచ్చింది కదా ఆయిల్. అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి మటన్ తలకాయ కూర, దాన్ని వేసేస్తున్నాను అన్నమాట. వేసేసి ముక్కలన్నిటికీ మనం బాగా కలుపుకోవాలి. కలిపి బాగా మూత పెట్టాను. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి మా తలకాయ మాంసంలోంచి వాటర్ అయితే వస్తున్నాయి కదా, నూనె అంటే పైకి తేలుతుంది. బాగా కలుపుకుంటేనే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారం అన్నీ సమానంగా పడతాయి అన్నమాట. ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. మామిడికాయ ముక్కలు కొంచెం పులుపు ఎక్కువగానే ఉందండి మామిడికాయ, అందుకని నేను కొంచెం తక్కువే వేసాను అనమాట. ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, అందుకని. మటన్ తలకాయ కూరలోకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. కొంచెం కారం ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. ఇది జలుబు ఉన్న వాళ్ళు తింటే జలుబు వెంటనే తగ్గుతుందంట. ఒకసారి జలుబు అవి ఉన్నా ఒకసారి ట్రై చేయండి. రొంప దగ్గు అలా ఉన్నప్పుడు ఈ కర్రీ వండుకుంటే మనకి జలుబు అవి తగ్గుతాయి అంటండి. ఇదిగో కారం వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం మసాలా ఉంటే ఆ మసాలా కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా చూసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలండి. కింద అయితే అడుగంటకూడదు, మాడు స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి. ఇదిగోండి బాగా కలుపుకున్న తర్వాత దీనికి మసాలా ఆడి ఉన్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే వాటర్ పోసేసి ఇంకా వాటర్ పోసేస్తున్నాను. ఇదిగోండి వాటర్ వేసి ముక్కలు ములిగేంత వరకు వేసేసుకుని ఒక 6 విజిల్స్ అయితే వస్తే మనకి కర్రీ ముక్క అన్నది బాగా ఉడుకుతుంది. మేక తలకాయ మాంసం బాగా ఉడకాలండి, ఉడికితేనే మనకి టేస్ట్ అన్నది వస్తుంది అన్నమాట. ఇదిగోండి మెదడైతే ఉంది కదా, ఆ మెదడుని మధ్యలో అయితే వేసాను అనమాట. వేసేసి ములిగేంతలాగా చేసి దీన్ని ఒక 6 విజిల్స్ అయితే రానిచ్చాను. 6 విజిల్స్ రానిచ్చాక గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇదిగోండి మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయింది అన్నమాట.
ఇలా పులుసుగా ఉన్న టైంలో కూడా తీసేసుకోవచ్చు. ఇగురు కావాలంటే ఇగురు పెట్టుకోవచ్చు, పులుసు కావాలంటే పులుపు కూడా పులుసు సరిపోతుంది అనుకుంటే మనకి ఇలా ఉంచేసుకోవచ్చు. లేకపోతే ఒక 5 మినిట్స్ నార్మల్ స్టవ్ మీద పెడితే ఎగిరిపోద్దండి. ఇదిగోండి, నేనైతే ఇలాగా పులుసు నాకు సరిపోతుంది కాబట్టి నేను ఇంకా ఏమీ ఎగరనివ్వట్లేదు. ఇందులో మనం మెదడు కదలకుండా ఉండాలి, కూర అంతా అయిపోకుండా ఉండాలంటే ముందుగా మెదడుని తీసేసుకుని వేరే బౌల్ వేసేసుకోవచ్చు. అంతేనండి, నేనైతే కొత్తిమీర చల్లేసాను. అంతే ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.